Hi అండి, శ్రీనివాస నుంచి నేను పార్థని. ఎప్పుడూ తినని విధంగా కొత్తగా వెరైటీగా బార్లీ గింజలతో దోశలండి. మృదువుగా చాలా బాగుంటాయి. హెల్దీ బ్రేక్ఫాస్ట్ కోసం కొత్తగా ఇలా చేస్తే పిల్లలు పెద్దలు ఇష్టంగా తింటారు. దీనికి నేను బార్లీ గింజలు ఒక గ్లాస్ అయితే తీసుకున్నాను. దాంట్లోకి మినప్పప్పు అర గ్లాసు, పావు గ్లాసు బియ్యం ఇలా తీసుకున్నాను. తీసుకొని ఒక అర స్పూను మెంతి గింజలు ఇవి తీసుకొని బాగా కడుక్కోవాలి. కడిగి చక్కగా నానబెట్టుకోవాలి. ఒక 6-7 గంటలు పూర్తిగా నానాలి. దోశ అనగానే బియ్యం మినపప్పు నానబెట్టుకుంటాం కదా, అలా కాకుండా ఇప్పుడు బార్లీ గింజలు ఎక్కువ తీసుకొని ఒక గ్లాసు, అందులోకి సగానికి మినపప్పు, అందులో పావు బియ్యం తీసుకోవాలి. ఈ బార్లీతో చేసిన దోశలు నోటికి ఎంతో రుచిగా ఉంటాయండి. బార్లీ గింజలతో దోశలు ఎక్కువ మంది ట్రై చేసి ఉండకపోవచ్చు. ఇలా ట్రై చేసి చూడండి. బార్లీ గింజల్లో ఆరోగ్యానికి మేలు చేసే పోషకాలు ఎన్నో ఉన్నాయి. ఇవి జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి. ఇంకా బార్లీ గింజల్లో మన ఆరోగ్యానికి మేలు చేసే పోషకాలు ఉన్నాయని నిపుణులు చెప్తున్నారు. బాగా కడిగి శుభ్రంగా నానబెట్టుకోవాలి. 7-8 గంటలు పూర్తిగా నానిన తర్వాత మెత్తగా మనం అది మిక్సీ పట్టుకోవాలి. చాలా సులువండి. ఈ బార్లీ గింజలు 6-7 గంటలు నానిన తర్వాత రుబ్బుకున్న తర్వాత ఒక 7-8 గంటలు రాత్రంతా ఉంచామనుకోండి, చక్కగా పిండి అయితే పులుస్తుంది. కప్పు తీసుకున్నాం అనుకోండి, అరకప్పు మినపప్పు, ఒక పావు కప్పు బియ్యం వేసుకొని ఒక అర టీ స్పూను మెంతులు తీసుకోవాలి, ఉప్పు తగినంత. మిక్సీ జార్లోకి ఈ బార్లీ గింజలు, మినపగుండ్లు, బియ్యం, అర స్పూను మెంతులు తీసుకొని కొద్దిగా నీళ్లు కలుపుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ మెత్తగా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసుకొని పిండిపై మూత పెట్టేసి ఒక 7-8 గంటల పాటు పులియాలండి. నేను సాయంత్రం 4 గంటలకి నానబోస్తే రాత్రి 10 గంటలకు రుబ్బి ఆ రాత్రంతా కూడా ఉంచాను గిన్నెలో. తర్వాత అది బాగా చక్కగా పులిసిన తర్వాత దాంట్లోకి రుచికి సరిపడే ఉప్పు, నీళ్లు యాడ్ చేసుకొని
గరిటె జారుగా రెడీ చేసి పెట్టుకోవాలి.
barleysetdosaలకి మనం పచ్చడి అయితే రెడీ చేసుకుందాం. కమ్మగా శనగపప్పు, పచ్చి శనగపప్పు వేయించి మనకు కావాల్సిన రీతిలో నేను చిన్న కప్పు తీసుకున్నాను, ఇద్దరు మనుషులు. దానికి పోపు వేసుకోవాలండి.
పోపు ఆవాలు, జీలకర్ర, ఇంగువ వేసుకొని మంచిగా వాసన చిటపటలాడి సువాసన వచ్చేటప్పుడు కొబ్బరి ముక్కలు కొంచెం తీసుకొని, పచ్చిమిర్చి మీ కారానికి తగ్గట్టు, చిన్న అల్లం ముక్క, ఇవి బాగా వేగాలి. వాటిల్లో నూనెలో వేగిన తర్వాత పచ్చిమిర్చి మీద తెల్లని లేయర్ వస్తుంది. ఆ లేయర్ వచ్చిన తర్వాత ఇది పచ్చడికి రెడీ అని తెలుసుకున్న తర్వాత దీన్ని ఏం చేయాలి, కరివేపాకు కొంచెం వేయండి. వేసి ఇది మిక్సీ జార్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వేయించిన శనగపప్పులో మనం ఒక గ్లాసు, చిన్న గ్లాసు నీళ్లు పోసుకొని నానాలండి. నానితే బాగుంటుంది. ఇప్పుడు వేగింది కదా మన కొబ్బరి ముక్కలు అవన్నీ మిక్సీ జార్లోకి వేసుకొని తగినంత ఉప్పు, పసుపు, అలాగే కొంచెం చింతపండు, రుచికి తగ్గ చింతపండు వేసుకొని చక్కగా మనం మిక్సీ పట్టుకుంటే ఈ పచ్చడి రెడీ అవుతుంది. అయితే ఇది పక్కన పెట్టండి. చింతపండు, ఉప్పు, పసుపు వేసాం కదా. ఇప్పుడు కొంచెం శనగపప్పు నానాలిగా. ఇప్పుడు బార్లీ దోశ పిండి నానిందా లేదా, పులిసిందా లేదా చూద్దాం రండి. చక్కగా పులిసిందండి. అది మనకి తెలిసిపోతుంది పులిసిన పిండి ఎలా ఉంటుంది అన్నది. అప్పుడు మనం దానికి కొంచెం నీళ్లు కలుపుకుంటూ గరిటె జారుగా దోశలు ఎలా అయితే పోసుకోవాలో చక్కగా గరిటె జారుగా పోసుకొని దాంట్లో కొంచెం జీలకర్ర, ఉప్పు వేసి దోశలు వేయడానికైతే మనం పిండి రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ముద్దగా ఉంది కదా, ఇలా కావాలి అనుకున్న వాళ్ళు ఊతప్పంలా వేసుకోవచ్చు. లేదు దోశలాగే కావాలి అనుకుంటే చక్కగా తగినంత నీరు పోసి దోశ బ్యాటర్ అయితే రెడీ చేసుకోవాలి. చాలా బాగుంటాయి, మృదువుగా ఉంటుంది మనకి.
బార్లీ ఆరోగ్యానికి చాలా మంచిదండి. జీర్ణక్రియకు సహాయపడుతుంది, బరువు తగ్గడానికి, మధుమేహ నియంత్రణకి, కొలెస్ట్రాల్ తగ్గించడానికి, రోగనిరోధక శక్తి పెంచడానికి ఉపయోగపడుతుంది. ఇందులో అధికమైన ఫైబర్ వలన జీర్ణక్రియ మెరుగుపడుతుంది, మలబద్ధకం నివారిస్తుంది, కడుపు నిండుగా ఉన్న భావన కలిగిస్తుంది. ఇప్పుడు అన్నీ రెడీ చేసుకున్న వాటిలోకి నానిన ఈ శనగపప్పు వేసుకొని చక్కగా నీటితోనే వేయండి. మెత్తగా పచ్చడైతే రుబ్బుకోండి. రుబ్బిన తర్వాత నేనైతే దీని మీద ముందే నేను పోపులో వేశాను కాబట్టి ఇంకా పైన పోపు వేయనండి. అలా పైన పోపు వేస్తే మా వారు అంత ఇష్టంగా తినరు, అందుకే పోపుతోనే రుబ్బేయమంటారు. ఆ ఉన్న ఇంగు నూనె మాత్రం అందులో వేసి కలిపేసుకున్నాను. అలా కలుపుకున్న ఇంగు నూనె పచ్చడి శనగపప్పు కొబ్బరితో, పచ్చి శనగపప్పు కొబ్బరి పచ్చడి ఈ సెట్ దోశలకైతే మంచి రుచినిస్తాయి. ఇది పక్కన పెట్టుకొని మనం దోశలు వేసుకోవడానికైతే రెడీ అవుదాం. చాలామంది బార్లీ నీరు, బార్లీ గంజి, బార్లీ సూపు అలాంటివి కూడా తాగడానికి ఇష్టపడతారు. వేసవిలో శరీరం చల్లబడటానికి మంచి మెడిసిన్ అండి బార్లీ నీరు. పెనం పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి టిష్యూ పేపర్ కానీ ఉల్లిపాయతో కానీ బంగాళదుంప కానీ కోసి చక్కగా రుద్దిన తర్వాత మనం మెత్తగా దోశ వేసుకున్నాం అనుకోండి, గుండ్రంగా చక్కగా దోశ అయితే మనకి బాగా వస్తుంది. నూనె వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలాగ దోశ వేసుకొని శనగపప్పు పచ్చడి మంచి కాంబినేషన్తో తింటే ఈరోజు బ్రేక్ఫాస్ట్ సూపర్ సూపర్గా ఉంటుందండి. ఎవరైతే బార్లీతో చేయడం తెలీదో ఈ వీడియో చూసి మీరు చక్కగా బార్లీ గింజలు, మినప్పప్పు కొంచెం బియ్యంతో నానబెట్టుకొని చేసి చూడండి. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. అయితే బార్లీ గింజలు నానడానికి కొంచెం సమయం అయితే ఎక్కువ పడుతుంది. బార్లీ గింజలు మినపప్పుతో చేసిన ఈ దోశలు మెత్తగా రుచిగా చాలా బాగుంటాయండి. హెల్దీగా ఉంటుంది ఈ సెట్ దోశ. నచ్చింది అనుకున్న వాళ్ళు తప్పకుండా ఇది ట్రై చేసి ఎలా ఉంది అన్నది కామెంట్ రూపంలో తెలియచేయండి.
లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మీ లైక్ నాకు చాలా అవసరం అండి. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు నేను రావడానికైతే ప్రయత్నం చేస్తాను. ఎన్ని తిన్నా కూడా ఈ దోశలు కడుపు నిండిన భావనే ఉంటుంది. చాలా బాగుంటాయి, మెత్తగా మృదువుగా ఉంటాయి. ఊతప్పంలా వేసుకోవచ్చు, దోశ మాదిరిగా కూడా వేసుకోవచ్చు. ఇది కొబ్బరి చట్నీ కానీ, లేదు శనగపప్పు కొబ్బరి కానీ, పల్లీ చట్నీ కానీ, ఉల్లిపాయ చట్నీతో తినడానికి చాలా బాగుంటుంది. ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు పచ్చడి చేసుకోవచ్చు. ఒక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మీ పార్థ.